ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఉద్యోగ కార్మికుల కొనసాగుతున్న దీక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ సంస్థలు ఉన్న అనేక సమస్యలపై రాష్ట్ర జేఏసీ అగ్నిల మేరకు రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తున్నట్లు అనేక సమస్యలు విద్యుత్ సంస్థల ఉద్యోగుల సమస్యల పరిష్కార సాధన కొరకు దీక్షలు నిర్వహిస్తున్నట్లు వెంటనే తమ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం పరిష్కార దిశగా ముందుకు రావాలని లేని పక్షంలో రాష్ట్ర జేఏసీ ఆదేశాల మేరకు గుర్బల వారిగా శాంతియుత రిలే దీక్షను నిర్వహించబోతున్నట్లు ఉమ్మడి జిల్లాల జేఏసీ కన్వీనర్ ఎస్ రెడ్డి నంద్యాల డివిజన్ చైర్మన్ బి కుట్టవరం నంద్యాల డివిజన్ కన్వీనర్ ఎన్ఏ లక్ష్మీ నారాయణ రెడ్డి నంద్యాల డివిజన్ హో కన్వీనర్ రామయ్య ఈ సందర్భంగా తెలియజేశారు విద్యుత్ సంస్థలో ఉన్న సమస్యల సాధన కోసం మా రాష్ట్ర జేఏసీ కొన్ని కార్యక్రమాలు ఇచ్చింది ఆ కార్యక్రమంలో భాగంగా మూడవ ఈ అయినటువంటి ఈ లంచవర్ లంచ్రిలేకర్ స్ట్రైక్ ఈరోజు మొదటి రోజు ఈ కార్యక్రమం ఈరోజు రేపు ఉంటుంది దాని తర్వాత ఇరవై రెండవ తారీఖున ర్యాలీ ఉంటుంది మీద మాకు ఒక నాలుగు కార్యక్రమాలు అప్పుంది ఖచ్చితంగా పదహైదు పదహారు తారీఖులో నల్లబార్జిల్లా కార్యక్రమం కంప్లీట్గా అయిపోయేసాం అదేవిధంగా పదిహేడు పద్దెనిమిది తారీఖులో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేశాం ఈరోజు రేపు ఈ రిలయాంగర్ స్ట్రైక్ ఇరవై రెండవ తారీఖున ర్యాలీ ఉంటుంది ఈ ఈ కార్యక్రమం అంతా మేము మా న్యాయమైన కోరికల సాధన కోసం రా రాష్ట్ర చేసి ఎన్నో దఫాలుగా మేనేజ్మెంట్తో చర్చలు జరిపినా మాకు న్యాయం జరగకపోయేసరికి ఈ కార్యక్రమం చేయవలసిన ఆవశ్యకత ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా కూడా మేనేజ్మెంటు మీ మీ ద్వారా అయినా కూడా ఎందుకంటే మేము ఇన్ని చర్చలు జరిపినా మాకు ఎటువంటి బలప్రదమైన ఆర్డర్ రాలేదు కాబట్టి ఇప్పటికైనా కూడా ఇది తీవ్రతరం అయితే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని ఆలోచించి మీ ద్వారా ఒకసారి మీరు చేస్తున్న ఈ కార్యక్రమాల ద్వారా పునరాలోచించి మా నాయకత్వాన్ని పిలిచి మా సమస్యల పరిష్కారం దిశగా మా నాయకులతో చర్చలు జరిపి మా కార్మికులు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం విద్యుత్ మంచి నేను చేరుగా మాట్లాడుతున్నాను దశలవారీ వారి కార్యక్రమంలో భాగంగా ఈరోజు హండర్ స్ట్రైక్ ప్రారంభించడం జరిగింది ఈరోజు రేపు ఇదే విధంగా కొనసాగుతాయి అలాగే రేపు సోమవారం ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు పీస్ ర్యాలీగా మేము కలెక్టర్ మేడం గారికి మేము వివరణ ఇవ్వడం జరుగుతుంది కావున ఇటువంటి భాగంగా మా జేఏసీ వారు ఏదైతే నిర్ణయించినారో దాని ప్రకారము ప్రతి విషయంలోనూ వెనకంజ వేయకుండా ముందుకు సాగుతామని అలాగే ప్రజలకు ఇబ్బంది కలగకుండా కూడా ఉంటామని ఎప్పుడైతే మా న్యాయమైన కోరికలు తీర్చకపోతే దేనికైనా సిద్ధమని మా జేఏసీ నాయకులు చెప్పిన విధంగా మేము చేస్తామని సమస్యలగా చర్చలకు వెళ్ళినప్పటికీ మేనేజ్మెంట్ సరైన సానుకూలంగా స్పందించకపోవడంతో మేము ఈ రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది ముఖ్యంగా మేము పదహైదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు మా కార్యక్రమాలు దబ్బదాలుగా చేస్తున్నాము ప్రతిరోజు ఈరోజు ఇక్కడ రిలీ అందర్షణ చేయడం జరిగింది ముఖ్యంగా మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏమంటే అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని ప్రతి ఉద్యోగికి వర్తింపజేయాలి తర్వాత ఈపిఎఫ్ టు జీపీఎఫ్ రెండు వేల పద్నాలుగు వరకు జాయిన్ అయిన ప్రతి ఉద్యోగికి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అమలు చేయాలి తర్వాత కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను రెగ్యులరైజ్ చేయాలి ఎందుకంటే వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎంత కష్టమైన పని మీకు అందరికీ తెలిసిన విషయమే వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తున్నప్పటికీ వాళ్ళకి సాలి జాలను జీవితంతో దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు కాబట్టి దీని మీద మేనేజ్మెంట్ ప్రత్యేక దృష్టి పెట్టి కాంట్రాక్ట్ కార్మికులకు ఖచ్చితంగా న్యాయం చేయాలి మరియు ముఖ్యంగా సబ్ ఇంజనీర్లు సుమారు ఇరవై సంవత్సరాల నుంచి సబ్ ఇంజనీర్లు ఒకే కేటర్లో పనిచేస్తున్నారు వారికి వన్ టైం సెటిల్మెంట్ కింద ఏఈలుగా ప్రమోషన్ ఇవ్వాలి ఒకటే క్యాడర్లో ఏ డిపార్ట్మెంట్లో ఇచ్చిన వాళ్ళు పనిచేసిన ఏ డిపార్ట్మెంట్ ఉండదు ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోనే వాళ్ళు సుమారు ఇరవై సంవత్సరం నుంచి వాళ్ళు బీటెక్ చదువుకొని కూడా ఇరవై సంవత్సరం నుంచి జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు వాళ్ళకి ఖచ్చితంగా ఏఈగా ప్రమోషన్ ఇవ్వాలని మా యొక్క డిమాండ్ ఉంది ఈ డిమాండ్ అన్నిటికీ ఇరవై రెండవ తారీఖు లోపల పరిష్కారం చూపకపోతే మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు జరగబోయే పరిణామాలకు మేనేజ్మెంటే బాధ్యత వహించాలని కోరుతున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ